చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామంలోని శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ కు ఆలయ అర్చకులు భాజా భజంత్రీలు డోలు వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏటా సట్టి మాసంలో స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుందని అన్నారు. 1995 జిల్లా పరిషత్ సభ్యునిగా ఉన్న నాటి నుంచి శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామివారి కళ్యాణానికి రావడం జరుగుతుందని తెలిపారు. స్వామివారి కళ్యాణానికి మన ప్రాంతం నుంచి కాక ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తారని అన్నారు. స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. ఆలయ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు చింతపంటి రామస్వామి, రుద్రంగి మార్కెట్ చైర్మన్ చిలకల తిరుపతి, ఆలయ చైర్మన్ నక్క గంగాధర్, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, మేకల గణేష్, డైరెక్టర్లు మర్రి కృష్ణ, కత్తి శంకర్, రామ్రెడ్డి, గణేష్, శ్రీనివాసరెడ్డి, దేవయ్య, దారం చంద్రం పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నమః ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, రామాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనంతాయ నమః. పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
ఈ యొక్క షష్ఠి సందర్భంగా నర్సింగాపూర్ గ్రామంలో ఈ యొక్క మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి పెద్దలు మన ఈ ప్రాంత ఎమ్మెల్యే, అదేవిధంగా ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది సీనన్న గారు ముఖ్య అతిథిగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణానికి విచ్చేసి వారి యొక్క స్వామివారి పాత్రకు అందరూ కూడా ఈ యొక్క పాడి పంటలు అంతేకాకుండా అందరూ అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈసారి గత సంవత్సరం ఎన్నిక కాబడిన వారం రోజుల లోపలనే అప్పుడు కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలు సీనన్న గారికి ఈ యొక్క మోహినికుంట మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండి మరిన్ని పదవులు కూడా అభినందించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో వివిధ హోదాలో ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, తాజీ మాజా సర్పంచులు మరియు ఎంపీటీసీలు అన్ని గ్రామాల నుంచి ఈ యొక్క మండలంలో కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా విచ్చేసినటువంటి ఈ యొక్క భక్తజనులందరికీ కూడా ఈ యొక్క మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి ఆలయంలో ప్రతి ఏటా కూడా స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా ఈ గ్రామానికి సంబంధించి, మండలానికి సంబంధించిన భక్తులే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా, సుదూర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది మల్లికార్జున స్వామి భక్తులు వచ్చేసి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు తీర్థపాత్రలు అయ్యే విధంగా మల్లికార్జున స్వామి చాలా నిష్ఠతో కూడినటువంటి, నియమాలతో కూడినటువంటి మరి పూజా కైంకర్యాలు చేసేటువంటి భక్తులందరూ కూడా ఆ మల్లికార్జున స్వామి ఆశీస్సులు అందజేసి తమ దైనందిన జీవితాల్లో ఆరోగ్యమయ జీవితంతో, సుఖమయ జీవితం, ఆయుధాయులతో, అశ్వతో ఉండే విధంగా మరి స్వామివారి ఆశీస్సులు ఉంటాయని చెప్పిన ఒక నమ్మకం భక్తులకు మెండుగా ఉండడం వల్ల ఎక్కడికక్కడ భక్తులు వచ్చి ఈరోజు ఇక్కడ మోహినికుంట మల్లన్న కానీ, పుట్టన మల్లన్న కానీ, మల్లికార్జున స్వామి అంటే అనేక ప్రాంతాల్లో కూడా స్వచ్ఛందంగా మొక్కులు తీరిన తర్వాత భక్తుల సౌకర్యార్థం అనేక నిర్మాణాలు కానీ, ఇతరత్ర త్రాగునీటి సౌకర్యాలు ఏర్పడడం కానీ, అన్నదాన కార్యక్రమం చేయడం కానీ అనేకము మల్లన్న భక్తులు చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాంటి మల్లికార్జున స్వామి మరి మోహినికుంట మల్లన్న ఆలయంలో ఈరోజు కళ్యాణోత్సవం జరగడం, శ్రీ అమ్మవారి మేడాలమ్మ గుల్లకేతమ్మ సమేత శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవం బ్రాహ్మణోత్తముల చేత వేద పండితుల ఆధ్వర్యంలో జరపడం ఆనందదాయకం, శుభదాయకం. ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ శ్రీ మోహినికుంట మల్లన్న కళ్యాణోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఆ స్వామివారి ఆశీస్సులు ప్రాంత ప్రజలకు అందరికీ అందివ్వాలని, అందాలని వేడుకుంటూ, లోక కళ్యాణం జరగాలని వేడుకుంటూ ఈ కళ్యాణోత్సవం సందర్భంగా వచ్చేటువంటి వర్షాకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి మరి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ముందుకు సాగే విధంగా ఆశీస్సులు వారికి ఉండాలని చెప్పి సందర్భంగా ప్రార్థన చేస్తూ, బాగా గుర్తు ప్రతి ఏటా 95లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పటి నాటి నుండి కూడా నరసింగపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఓవైపు ఆలయ పెద్దలు, ఓవైపు పూజారులు కూడా ఈ మోహినికుంట మల్లన్న యొక్క ఆలయ విశిష్టతను, స్వామివారి ప్రత్యేకతను అందరికీ విడమరిచి చెప్తూ భక్తులను కూడా మరి ఎక్కువ సంఖ్యలో వచ్చినప్పుడు వారికి మేలైనటువంటి కార్యక్రమాలు అందివ్వడం, మంచినీటి కానీ, వసతి కానీ, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు ఏర్పాటు చేయడంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా కుల సంఘాల వారిగా, లేదా గ్రామంలో సర్పంచ్గా ఉన్నప్పుడు, ఎంపీటీసీ ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా మరి ఒక కమిటీగా ఏర్పడి, పూజారులు కూడా ఒక కమిటీగా ఏర్పడి ఈ వచ్చేటువంటి భక్తులకు మేలైనటువంటి కార్యక్రమాలు అందించడం అభినందనీయం. మరి అన్నదాన కార్యక్రమం కూడా చేయడం ఆనందదాయకం అన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, రానున్న రోజుల్లో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ మల్లికార్జున స్వామి ఆలయ అభివృద్ధికి తప్పనిసరిగా మనం అందరం కూడా కలిసికట్టుగా నిలబడి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించడంలో కృతజ్ఞతలు అయిదామని చెప్పిన మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, నా వంతు సేవ చేసుకునేటువంటి అవకాశం, భాగ్యం మీరు ఏం చెప్పినా చేయడానికి కోసం కూడా నేను సైతం సిద్ధంగా ఉన్నాను శ్రీ మల్లికార్జున స్వామి సేవలు అని చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి అందరికీ నన్ను ఆహ్వానించినటువంటి గ్రామ పెద్దలకు, ఆలయ కమిటీ పెద్దలకు, అదేవిధంగా పూజారులకు సంబంధించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కళాకారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ మంచి జరగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను.